రెండు రోజుల క్రితం కడపలో జరిగిన రాముడి శోభాయాత్రలో అక్కడి మేనేజ్మెంట్ అయితేనేమి, అక్కడ ఆ శోభాయాత్రలో పాల్గొన్న భక్తులు క్రాకర్స్ని పేల్చడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున క్రాకర్స్ని పేల్చడం జరిగింది. సెవెన్ రోడ్స్ కూడలిలో, కడపలో అది ఫేమస్ ఏరియా అది. సో అక్కడికి రాగానే ఊరేగింపు అనేది పెద్ద ఎత్తున క్రాకర్స్ని పేల్చడం జరిగింది. ఆ క్రాకర్స్ పేలినప్పుడు ఒక వ్యక్తి చాలా నిర్లక్ష్యంగా క్రాకర్స్ని పేల్చాడు. సో అక్కడ ఆ క్రాకర్స్లోని ఒకటి రాకెట్ లాంటి ఒక క్రాకర్ అక్కడ హోటల్ దగ్గర వర్క్ చేస్తున్న హరి అనే వ్యక్తి పొట్టలోకి దూసుకుపోయింది. దూసుకుపోగానే పేగులు కూడా బయటికి రావడం జరిగింది. అది చూస్తేనే చాలా భయంకరంగా ఉంది. అక్కడ వాళ్ళు నిజంగా ఆశ్చర్యానికి కూడా లోనయ్యారు. నేనైతే అది స్టార్టింగ్లో అది ఫేక్ న్యూస్ ఏమో అనుకున్నాను. బట్ నిజంగా పాపం అతను కడుపులో నుంచి పేగులు బయటికి రాగానే కడుపు ఆ చేతులతో అక్కడ పేగుల్ని సంరక్షిస్తూ అలా పెట్టుకొని నిలబడిపోయాడు. నిజంగా అందరూ చూస్తున్నారే కానీ అతను ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకుపోదామనే ఆలోచన ఎవరూ చేయలేదు. ఆ మేనేజ్మెంట్ ఏదైతే రాముడి శోభాయాత్ర నిర్వహిస్తున్నారో ఆ మేనేజ్మెంట్కి తెలిసే తెలిసింది లేట్ అయిందో లేదంటే వాళ్ళు లేట్గా రియాక్ట్ అయ్యారో తెలియదు. అతన్ని హాస్పిటల్కు తీసుకెళ్ళడంలో చాలా లేట్ అయితే కనిపిస్తూ ఉంది. చాలాసేపు అతను పట్టుకుని అలాగే నిలబడడం జరిగింది. ఎవరు కూడా రియాక్ట్ అవ్వలేదు. సో అతన్ని హాస్పిటల్కి చేర్చిన తర్వాత అక్కడ చికిత్స విఫలమై ఆయన చనిపోయినట్లుగా కూడా ఈరోజు వార్త రావడం జరిగింది. నిజంగంటే ఈ బాణాసంచా కాల్చడంలో ప్రభుత్వం తగు చర్య జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా బాణాసంచా పేల్చి పేల్చి పేల్చడానికి లోకల్ అథారిటీస్ పోలీసులు కానీ లేదంటే మున్సిపల్ అథారిటీస్ని కానీ బాధ్యుల్ని చేయాలి. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోకుండా ఎవరు కూడా బాణాసంచా పేల్చకూడదనే ఒక నిబంధన తీసుకొస్తే చాలా మంచిది. దీపావళికి అయినా కానీ ఏ పండగనైనా అయినా కానీ బాణాసంచా పేల్చాలంటే దీపావళికి అయితే ఓకే, ఎందుకంటే మాస్గా జరుగుతుంటారు కాబట్టి అంతమంది పర్మిషన్ తీసుకోలేరు. మిగతా టైంలో ఏదైనా ఊరేగింపులు జరిగినప్పుడు బాణాసంచా పేల్చడంలో అక్కడ పోలీసులు పర్మిషన్ కంపల్సరీ ఉండాలి. అంతేకాకుండా వాళ్ళకు తగిన జాగ్రత్తలు చెప్పి పంపించాలి పోలీసులు. లేదంటే ఎంతోమంది అక్కడ రోడ్లలో పెట్టేస్తారు. అక్కడ వాహనదారులకి అక్కడ డ్రైవింగ్ చేసుకుని వెళ్ళే వాళ్ళకి ఎటువంటి ఒక ఇండికేషన్ లేకుండా అక్కడ పెట్టేసి ఉంటారు. ఎవరైనా తిరగకుండా వెళితే అక్కడ ఒక్కసారిగా షాక్ గురై వేరే వాళ్ళు బైక్ నుంచి పడే అవకాశం కానీ వెహికల్స్ నుంచి పడే అవకాశం కానీ ఉంటుంది. లేదంటే వేరే వాళ్ళ పైన వెహికల్స్ని దూసుకు పోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఇటువంటి ముందు జాగ్రత్తలు వాళ్ళని అక్కడ వెళ్తున్న వాహనదారులను కానీ మళ్ళీ టపాసులు ఎవరైతే పేలుస్తుంటారో వాళ్ళని అలర్ట్ చేయాలి. అక్కడ పోలీసులు అయితేనేమి, లోకల్ గవర్నమెంట్ అయితేనేమి, లోకల్ మున్సిపాలిటీ అథారిటీస్ అయితేనేమి. సో దీనివల్ల చాలామంది యాక్సిడెంట్లకు గురవుతున్నారు. అంతేకాకుండా షాక్లకు కూడా గురవుతున్నారు. అనవసరంగా క్రాకర్స్ని పేల్చి చాలామంది ప్రాణాల మీదకు తీసుకొస్తున్నారు. సో పాపం ఆయన చనిపోవడం జరిగింది. దానికి వాళ్ళ కుటుంబంలో చాలామంది అతని అతని సంపాదన పైన ఆధారపడి బతుకుతూ ఉన్నారు. సో వాళ్ళకి తగిన పరిష్కారం అందించాలి. అక్కడ ఎవరైతే రామ శోభాయాత్ర నిర్వహించారో వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ కుటుంబానికి ఒక పరిహారం, నష్టపరిహారం అనేది అందించాలి. అంతేకాకుండా ఎవరైతే ఈ బాణసంచా పేల్చడంలో చాలా నిర్లక్ష్యం వహించారో వాళ్ళపైన డెఫినెట్గా ఆ సమితి ఎవరైతే ఆ యాజమాన్యం ఉంటుందో మేనేజ్మెంట్, సో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి పునరావృతం కాకుండా ఒక గైడ్లైన్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేయాలని కూడా మా అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రజలు.